విశాఖ మహారాణిపేటలోని లండన్ IVF తొమ్మిదవ వార్షికోత్సవ వేడుక ఘనంగా జరిగింది.
ఈ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా డాక్టర్ చంద్రారెడ్డి, డాక్టర్ అనన్యలు పాల్గొన్నారు. ఇప్పటికే విశాఖ, కాకినాడ, రాజమండ్రి, పాయకరావుపేటలలో చక్కటి సేవలందించి సంతానం పొందిన దంపతులు మన్ననలు పొందుతున్నట్లు విశాఖ లండన్ IVF యాజమాన్యం చెప్పింది. IVF విధానం మీద అవగాహన కల్పిస్తూ డాక్టర్ మాధవీలతతో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. లండన్ IVF ప్రతి మూడు మాసాలకు విడుదల నివేదికను డాక్టర్ చంద్రారెడ్డి, డాక్టర్ అనన్యలు విడుదల చేశారు. తక్కువ ధరకి సంతాన సాఫల్యాన్ని పొందేటువంటి మరిన్ని పద్ధతులను తమ వైద్య సేవలు పొందేవారికి అంది అందిస్తున్నట్లు లండన్ IVF నిర్వహణ బృందం డాక్టర్ చంద్రారెడ్డి, డాక్టర్ అనన్యలు తెలియజేశారు. తొమ్మిది సంవత్సరాలుగా ఉత్తరాంధ్రలో ప్రజలు అంది సేవలకు అందిస్తున్నామని ప్రజలకు తెలిపారు.
ఎవరికి హెల్ప్ అయింది, ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నాము అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మనం ఏం చేసాము? We started with very humble beginning. అంటే చాలా సామాన్యుల్లాగా ఫారెన్లో నేర్చుకున్న తర్వాత ఆ విద్యాన్ని జనాలకి పంచాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ తొమ్మిది సంవత్సరాల వెనుక మనము వైజాగ్ కేజీహెచ్ డౌన్లో లీజ్డ్ బిల్డింగ్లో మనం IVF సెంటర్ని ఏమీ కాంప్రమైజ్ లేకుండా టెక్నాలజీతో స్టార్ట్ చేసామన్నమాట. అక్కడి నుంచి చిన్న చిన్న బేబీ స్టెప్స్ని పెట్టుకుంటూ వచ్చి మనం ఇప్పుడు రాకెట్ స్పీడ్లో వైజాగ్ ఒకటే కాకుండా చుట్టుపక్కల జిల్లాలకి కూడా మనము పేషెంట్లకి హెల్ప్ చేసే స్థాయికి ఎదిగామన్నమాట. ఇలా ఎదిగేదానికి ఓన్లీ ఒక్కటే కారణం, పేషెంట్స్. ఎవరికి కావాల్సిన వాళ్ళు, మెయిన్ వాళ్ళకి ఏమి నీడ్ ఉంది. చాలామంది ఈ పిల్లలు కారు అనే కారణంతో సఫర్ అవుతున్నారు అన్నమాట. చాలా ట్రీట్మెంట్లు ట్రై చేసి ఏది చేసినా సక్సెస్ కాక ఉన్న డబ్బులంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళని చాలా మందిని చూసామన్నమాట. సో మనది ఒకే ఒక ఉద్దేశం, ఈ కారణాల నుంచి సఫర్ అయిన వాళ్ళకి మనము మన మోడర్న్ టెక్నాలజీ, యూకేలో నేర్చుకున్న మన లర్నింగ్, తర్వాత హై సక్సెస్ వచ్చేదానికి ఏం చేస్తే బాగుంటుంది అనే మొత్తం టెక్నాలజీని, ఆ రకమైన ట్రీట్మెంట్ని అతి తక్కువ ఖర్చులో అయ్యేటట్లా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసామన్నమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, లండన్ ట్రీట్మెంట్ వైజాగ్ రేట్లో అని. అదే రకంగా సక్సెస్ రేటు లండన్లో ఉన్నట్ల సక్సెస్ రేటుని కూడా ఈ జనాలకి తీసుకెళ్ళవచ్చామన్నమాట. దాన్ని రిజల్ట్ మీరు మీ కెమెరాని బ్యాక్ సైడ్ తిప్పితే ఈ రోజు అన్ని బేబీస్ని చూస్తారన్నమాట. ఇప్పుడే రెండు మూడు బేబీస్ వాళ్ళు చిల్డ్రన్స్ ఇన్వోకేషన్ సాంగ్ పాడారు. ఎంత ముద్దుగా పాడారు, ఎంత ఇదిగా శ్రద్ధగా పాడారు అంటే నార్మల్గా డెలివరీ అయిన వాళ్ళు కూడా వాళ్ళతో కాంపీట్ చేయలేరు అనమాట. అవగాహన పోహలు ఉన్నాయన్నమాట. దాన్ని అదంతా రాంగ్. ఐవీఎఫ్ నుంచి వచ్చిన బేబీలు నార్మల్ బేబీ లాగే నార్మల్గా ఉంటాయి, వాళ్ళకన్నా కూడా అతి తెలివిగా ఉంటాయి అనే దానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. అదే కాకుండా మేము ఓన్లీ వైజాగ్లో ఉన్న జనాలకి మాత్రమే కాకుండా చుట్టుపక్కల పల్లెటూరుల ప్రాంతంలో ఉన్న వాళ్ళ కోసము కూడా ఈ ట్రీట్మెంట్ అందాలనే ఉద్దేశంతో రాజమండ్రి, కాకినాడ, విజయనగరంలో ఓపెన్ చేశామన్నమాట. రీసెంట్గా మనం డాక్టర్ మాధవిలత గారితో పాయకరావుపేటలో రెండు మూడు నెలల కింద ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఐవీఎఫ్ సెంటర్ని, అంటే వైజాగ్లో ఉన్న ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయో అన్ని ఫెసిలిటీస్ని పాయకరావుపేటలో ఉండేటట్లా రెడీ చేసామన్నమాట. ఇది సామాన్యమైన విషయమే కాదు. ఇది ఈ ట్రీట్మెంట్ టెక్నాలజీ కోట్లతో కూడిందన్నమాట. అంతంత డబ్బుల్ని చిన్న టౌన్స్లో ఇన్వెస్ట్ చేసేకి ప్రతి ఒక్కరు వెనకాడతారన్నమాట. మనం ఆ ఉద్దేశం కాకుండా జనాలకి రీచ్ కావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో we are implementing. So ఇది అట్ ప్రజెంట్ చేస్తున్నాం. ఫ్యూచర్లో ఫ్యూచర్లో కూడా ఇంకా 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 మనకి as long as patient support ఉన్నంత వరకు, రెఫర్ చేసే డాక్టర్ల సపోర్ట్ ఉన్నంత వరకు ఇంకా ఎక్కువ కపుల్స్కి ఈ ఈ ప్రాబ్లమ్స్ నుంచి దూరంగా అయ్యేటట్లు, వాళ్ళ కలల్ని సహకారం చేసేటట్లు చేసి ముందు వెళ్దామని ఒకే ఒకే ఉద్దేశంతో మేము ఉన్నామన్నమాట. దానికోసము మీరందరూ సహకరించాలి. ఇంకొకటి ఏంటంటే London I V F centre registered certified I V F centre. Central government రీసెంట్గా కొత్త ఏఆర్టీ రూలు, సరోగసీ రూల్స్ని తీసుకొచ్చిందన్నమాట. మనము we are very happy to announce మన సెంటర్ అన్ని రకమైన fertility treatment, I V F, I C S I, egg donor, sperm donor, egg freezing, sperm freezing, embryo freezing, even సరోగసీకి కూడా మనకి గవర్నమెంట్ ఇండియా పర్మిషన్ ఇచ్చిందనమాట. దాన్ని వేరే కపుల్స్ రిక్వైర్డ్గా ఉన్న వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవాలి.